శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు సురేష్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి తల్లి.
గురుగారు, ఇప్పుడు 2024 సంవత్సరంలో అసలు వృశ్చిక రాశి వారికి అండి ఏ విధంగా ఉండొచ్చు?
వృశ్చిక రాశిలోని ఎవరైతే ఫార్మసీ రంగంలో ఉంటారో వాళ్ళు అనూహ్యమైన లాభాన్ని పొందుతారు. ఫార్మసీ అండ్ డాక్టర్స్గా ఉన్నవాళ్ళు, డయాగ్నల్ సెంటర్స్ నడిపేవాళ్ళు, అట్లాగే రీసెర్చ్ స్కాలర్స్గా ఉండేవాళ్ళు, వీళ్ళు లాభం పొందుతారు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కొద్దిగా షఫిల్ అవుతారు. అట్లాగే వృశ్చిక రాశిలోని పనులు జరగటం లేదు, సంవత్సరం బట్టి ఎలాంటి మార్పు లేకుండా మా పూర్వగ్రహస్థితో లేకపోతే గత జన్మ ప్రభావము మనకి పని జరగటం లేదు అని హ్యూజ్గా బాధపడుతున్నటువంటి వాళ్ళకి డెఫినెట్గా 24 ఫిబ్రవరి మార్చిలో ఒక పరిష్కార మార్గానికి బీజం పడుతుంది. జనవరి నుంచే మార్పు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఫిబ్రవరి మార్చి కల్లా మంచి యోగాన్ని పొందే అవకాశాలు ఉంటాయి. అట్లాగే అనూహ్యంగా ఫైనాన్షియల్గా గ్రోత్ కూడా స్టార్ట్ అవుతుంది. బంగారం వ్యాపారస్తులు ఈ రాశిలో ఉన్నవాళ్ళు విలువైన అవకాశాలను కోల్పోతారు. అంటే నమ్మకం లేకపోవడం వల్ల, కొంత అభద్రతతో ఉండడం వల్ల కొంత బంగారాన్ని కోల్పోయే అవకాశాలు ఉంటాయి వర్తకులు. ఇక ఇనుముకు సంబంధించినటువంటి ఉత్పత్తులు, స్టాండర్డ్ ఐరన్ బిజినెస్ నడుపుకునే వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే మామూలుగా తులారాశికి శని యోగప్రదుడు, అక్కడ యోగించాలి, కానీ శనికి యోగం ఇస్తున్నాడు. అంటే వృశ్చిక రాశిలోని ఇనుప వ్యాపారస్తులు బాగా లబ్ధి పొందుతారు. ఇది వరకు సంవత్సరంలో కూడా నేను చెప్పాను, అప్పుడు ఇబ్బంది పడతారని చెప్పినట్టున్నా. ఈ సంవత్సరం మాత్రం వాళ్ళు లాభ పొందుతారు. అండ్ ఇంకోటి, రాజకీయ నాయకులు వీళ్ళకి ఈ సంవత్సరం అనూహ్యంగా నూతన అవకాశాలు కొన్ని తలుపు తడతాయి. అంటే ఇప్పుడు పాలిటిక్స్లో ఉన్న కొత్తగా వాళ్ళకు ఒక అవకాశాలు తలుపు తట్టే స్థితి ఉంటుంది. పెట్టుబడులని నగదుగా మార్చుకుంటుంటారు కొంతమంది. అంటే ఒక పెట్టుబడి ఒక దగ్గర పెట్టుంటారు, ఆ పెట్టుబడిని నగదు కింద కన్వర్ట్ చేసి ఆ నగదుని మళ్ళీ తెచ్చిపెట్టుకొని కొంతకాలం స్టాక్ చేసి మళ్ళీ తిరిగి మళ్ళీ పెట్టుబడులకు మారుస్తుంటారు. సో ఇలా చేసేవాళ్ళు హ్యూజ్గా లాస్ పోయే అవకాశం ఉంది. పొరపాటును కూడా పెట్టుబడులని, పెట్టిన పెట్టుబడి సక్రంగా వెళుతున్న వ్యాపారాన్ని విత్డ్రా చేసి డబ్బులు తీసుకొచ్చి ఇంకో దాంట్లో, అంటే ఏం పని ఉండదు, ఆ షేర్లు బాగా పోతున్నాయి అనుకోండి, దాన్ని సడన్గా విత్డ్రా చేసి ఆ డబ్బులు తీసుకొచ్చి ఇంకో దాంట్లో పెడతారు. సో ఇట్లాంటివి కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి. అంటే ఇది వరకు ఇన్వెస్ట్ చేసిన పెట్టుబడిని విత్డ్రా చేసేటప్పుడు కొంచెం బాగా బుద్ధిని వాడాల్సిన స్థితి ఉంటుంది. భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు గతంలో తేడాలు వచ్చినవి సర్దుకునే అవకాశాలు ప్రస్ఫుటంగా ఉంటాయి. అన్యోన్యమైన దాంపత్యానికి మార్గాలు ఉంటాయి. కోర్టులో విడాకుల కేసుల్లో ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళకి స్వాంతన లభించే అవకాశాలు ఉంటాయి. అట్లాగే సత్సంబంధాలు మెరుగుపడతాయి. నూతన గృహ ప్రయత్నాలు కొంతమేరకు సఫలీకృతం అవుతాయి. సంతానం లేక బాధపడే వాళ్ళకి సంతాన విషయంలో మంచి జరిగే అవకాశాలు ప్రస్ఫుటంగా ఉన్నాయి. అయితే సంతాన పరంగా తీసుకునే నిర్ణయాలు ఉంటాయి చూసావా, అంటే పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళ భద్రత కోసం తీసుకునే నిర్ణయాలు వికటించే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే పుత్ర మూలక ఇబ్బందులు కూడా కొన్ని ఉంటాయి. పోయినసారి నేను ధనుసు రాశికి స్పష్టంగా చెప్పడం జరిగింది, పుత్ర నష్టాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి అని. తర్వాత నాకు కొంతమంది లేడీస్ ఫోన్ చేసి వాళ్ళు నాకు చెప్పుకొని బాధపడడం జరిగింది. మా అబ్బాయి చనిపోయినారు, మీ వీడియో చూసే లోపల చనిపోయారు. మరి రెండో వాడికంటే పూజ చేసుకోవాలి అని చెప్పాను. వాళ్ళు దాన్ని పెద్దగా తీసుకోలేదు, తేలిగ్గా తీసుకున్నారు. అంత జరిగిందని చెప్పి బాధపడ్డ వాళ్ళు ఆ పూజ గురించి చెప్తే వాళ్ళు దాని గురించి పెద్దగా స్పందించకపోవడం, ఆ తర్వాత ఇంకొక బిడ్డ కోల్పోయినారని చెప్పి మా ఆఫీస్ వాళ్ళకి చెప్పడంతో నాకు చాలా బాధ వేసింది. తెలిసినప్పుడు కొంచెం జాగ్రత్త పడాలి. ఇప్పుడు పంచమంలో శుక్రుడు రాహుతో ఉండడం చేత ఇయర్ స్టార్టింగ్లో ఏది ఉగాది అప్పుడు ఆ రాహు పంచమంలో ఉండడం వల్ల ఉచ్చస్థానంలో ఉన్నటువంటి కొడుకులు భవిష్యత్తుకి ఇబ్బంది పెట్టే పరిస్థితులు వస్తాయి. అప్పుడు గురువు ఎక్కడ ఉంటాడు అంటే శుక్రుడు ఇంటిలో ఉంటాడు. అటువంటి ప్రభావాలు ఉంటాయి. తర్వాత మార్పు వస్తుంది. ఆ మార్పు వచ్చేలోపు ఇక్కడ జరగాల్సిన డ్యామేజ్ జరగకుండా చూసుకోవాలి. ఖచ్చితంగా ఆ విషయంలో జాగ్రత్త పడితే ఖచ్చితంగా వృశ్చిక రాశి వారికి మంచి ఉంటుంది. మొత్తం మీద వీళ్ళు అన్ని రకాలుగా కూడా శుభంగా ఉండాలి అనుకుంటే శుభకామన పాశుపత హోమం చేసుకోవడం మంచిది. లేకపోతే నవగ్రహ శాంతి, అన్ని గ్రహాలకు సంబంధించి యథాశక్తి పూజ చేసి దానాలు ఇచ్చేయడం మంచిది.
చాలా చక్కగా తెలియజేస్తారు గురుగారు, ధన్యవాదాలండి.